హాయ్, హలో, నమస్తే, welcome back to Uma's kitchen. ఈరోజు వీడియోలో కలగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడి రైస్లోకి కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను పచ్చడి కోసం దోసకాయ ఒకటి, కీర దోస అంటారు కదండి, ఆ దోసకాయ, అలాగే వంకాయలు కూడా కట్ చేసి వాటర్లో వేసుకున్నాను. రెండు చిన్న టమాటాలు కానీ ఒక పెద్ద సైజులో ఉండే టమాటా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు. అర నిమిషం పాటు వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత మనం తీసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా ఇలా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకొని ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ రేకలు నాలుగైదు తీసుకోవాలి. వీటిని కూడా ఒక అర నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగుతుండగానే అర ఇంచు అల్లం ముక్క కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా పప్పులన్నీ లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. మీకు ఇందులోకి నాలుగు ఇంకా దొండకాయలు, బీరకాయ కూడా వేసుకోవచ్చండి. దోసకాయ బదులుగా ఆనపకాయ కూడా వేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద సైజు ఉండే ఒక వంకాయ తీసుకున్నాను. వెజిటేబుల్స్ వేసిన తర్వాత టమాటోలోకి దోశలోకి ఉన్న వాటర్ వచ్చేస్తుంది కదండి. మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ప్యాన్కి మూత పెట్టి రెండు మూడు నిమిషాలు వెజిటేబుల్స్ని మగ్గించుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో ఉంటే మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి. ఈ వెజిటేబుల్స్ ముక్కల్లో అంతా వాటర్ పోయే వరకు ఇలా కదుపుకుంటూ హై ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. చూస్తేనే తెలుస్తుంది చూడండి, ఇలా మగ్గించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, పావు స్పూన్ పసుపు, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకున్న ఏం పర్లేదండి, బాగుంటుంది. అలాగే కొంచెం చింతపండు వేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి.
ఇప్పుడు వీటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే వాటర్ వేయకుండానే గ్రైండ్ చేసుకున్నానండి. అయినా కూడా పచ్చడి కొంచెం పలుచగానే గ్రైండ్ అయింది. నీళ్ళు వేసుకుంటే మరీ మెత్తగా అయిపోతుంది. పచ్చడికి తాలింపు వేసుకోవడానికి దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. రుచి చూసుకొని సాల్ట్ సరిపోతే కొంచెం వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి తాలింపు వేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేడి చేసుకోవాలి. హాఫ్ స్పూన్ మినపప్పు, కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కొంచెం వేసుకొని వేయించుకోవాలి. అర నిమిషం పాటు వేయించిన తర్వాత పచ్చళ్ళలో వేసుకొని కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన కలగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇంట్లో ఒక్కొక్కటి కూరగాయలు మిగిలిపోయినప్పుడు ఇలా చేసుకోవచ్చండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Uma's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.